హాయ్ అండి, welcome to దీపుతో దోస్తీ. అయితే మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ చెప్పుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజైతే మనం, మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు, ఇంట్లో పెంచుకునే మొక్కల గురించి తెలుసుకుందాము. ఇండోర్ ప్లాంట్స్ ఎలాంటి మొక్కలు పెంచుకోవాలి, ఏ మొక్కలు పెంచుకుంటే మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, వాటి గ్రోత్ని ఎలా పెంచుకోవచ్చు, వాటి వల్ల లాభాలేంటి, వాటిని ఎలా కాపాడుకోవాలి, దానికోసం పెద్ద కష్టపడాలా అన్నవన్నీ కూడా తెలుసుకుందాము. ఇండోర్ ప్లాంట్స్ అంటే చాలామంది చాలా మెయింటైన్ చేయాలని అనుకుంటూ ఉంటారు, కానీ అదేం లేదండి. మనకి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది ఇండోర్ ప్లాంట్స్ని ఎంత ఈజీగా పెంచుకోవచ్చు. చాలామందికి మొక్కలు పెంచుకోవడానికి సరైన ప్లేస్ ఉండదు. సో మనం ఇండోర్ ప్లాంట్స్ పెంచుకోవడం వల్ల మనకి ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైర్ అవుతూ ఉంటుంది, అలాగే మనకి మొక్కలు పెంచుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో best indoor ప్లాంట్స్ ఏంటి, అవి ఎంత కాస్ట్లో దొరుకుతాయి, వాటిని ఎలా పెంచుకోవాలి, వాటి గ్రోత్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనం ఇండోర్ ప్లాంట్లో snake plant గురించి చెప్పుకుందాము. snake plant అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది పేరు కూడా వినే ఉంటారు. స్నేక్ ప్లాంట్ని పెంచుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అలాగే దీన్ని చాలా ఈజీగా కూడా పెంచుకోవచ్చు.
ఈ snake plant గురించి మీరు వినే ఉంటారు. ఇది ఇంట్లో ఉంటే మనకు చాలా మంచిది. ఇది ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్ అన్నమాట. అంటే గాలిని శుద్ధి చేస్తుంది. అంతేకాదు గాలిలో ఉన్న తేమను ఇది తగ్గిస్తుంది. దీనివల్ల ఎయిర్బోర్న్ ఎలర్జీ కూడా తగ్గుతుంది. ఈ మొక్క జిలిన్, టోలున్, నైట్రస్ ఆక్సైడ్ వంటి హానికరమైన వాటిని నియంత్రిస్తుంది. రాత్రిపూట కార్బన్ డయాక్సైడ్ను ఆక్సిజన్గా మార్చగల సామర్థ్యం దీనికి ఉంది. అలాగే ఈ snake plant క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ మొక్క గాలిలో ఉన్న విష పదార్థాలను, క్యాన్సర్కు కారకమయ్యే ఏజెంట్లను గ్రహిస్తుందంట. ఇళ్లలో ఈ స్నేక్ ప్లాంట్ని ఉంచినట్లయితే క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధుల నుండి రక్షించడానికి సహాయపడుతుంది. ఈ మొక్కను పెంచడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ఇది ఎండ, నీడ ఎక్కడైనా కూడా బతుకుతుంది. అంతేకాదు దీనికి పెద్దగా నీరు కూడా అవసరం లేదు. అయితే అవసరమైన దానికంటే ఎక్కువ నీరు పోస్తే మాత్రం ఇది చనిపోయే ప్రమాదం ఉంది. 2-3 వారాలకు ఒకసారి నీరు పోస్తే సరిపోతుంది. శీతాకాలంలో దీనికి తక్కువ నీరు పోయాలి. ఈ సమయంలో నెలకు ఒకసారి నీరు పోసినా సరిపోతుంది. ఈ snake plant ఆకులపై దుమ్ము ధూళి ఉంటే శుభ్రం చేసుకుంటూ ఉండాలి.
అలాగే రెండోది వచ్చేసి jade plant అండి. jade plant అనేది చాలా ఈజీగా చాలా క్యూట్గా ఉంటుంది ఇదే. సో దీన్ని కూడా మనం ఇండోర్ ప్లాంట్గా పెంచుకోవచ్చు. వీటి ఆకులు కూడా చాలా క్యూట్గా ఉంటాయన్నమాట.
దీని గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, పెంచుకునే విధానం కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది.
చాలామందిని దీనిని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. ఎంత లక్కీనో నాకు తెలియదు, కానీ ఈ ప్లాంట్ అంటే మాత్రం నాకు చాలా ఇష్టం. వీటి ఆకులు చూసేందుకు చాలా క్యూట్గా ఉంటాయి. ఇది ఇండోర్ ప్లాంట్. దీన్ని ఇంట్లో పెంచుకోవడం సైంటిఫిక్గా చాలా ఉపయోగాలు ఉన్నాయి. వీటి ఆకులను ఎక్కువగా నాటు వైద్యంలో ఉపయోగిస్తారు. ఈ జేడ్ మొక్కలు రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తాయట. అంతేకాదు, ఈ మొక్కలు ఇంట్లో తేమను పెంచడంలో సహాయపడతాయి. జేడ్ లీవ్స్ టీ డయాబెటిక్స్తో పోరాడడానికి సహాయపడుతుందని కూడా చెప్తుంటారు. ఈ మొక్కను కూడా మనం పెద్దగా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదండి. వారానికి ఒకసారి నీరు పోస్తే సరిపోతుంది. అయితే కుండీలో పై మట్టి పొడిగా ఉన్నట్లు అనిపిస్తే అప్పుడు నీరు పోయాలి. మరీ డ్రై అవ్వకుండా వాటర్ను స్ప్రే చేస్తే సరిపోతుంది. దీన్ని పెంచడం చాలా ఈజీ. దీన్ని కొమ్మ కట్ చేసి మళ్ళీ వేరే కుండీలో కాస్త మట్టి వేసి పెడితే ఈజీగా పెరుగుతుంది. లేదా వాటర్లో పెట్టినా వేర్లు వస్తాయి. ఆ తర్వాత దీన్ని కుండీలో నాటుకోవచ్చు. దీన్ని ఇంట్లో పెట్టుకుంటే వారానికి ఒకసారి వాటర్ పోస్తే సరిపోతుంది. అదే బయట ఎండలో పెట్టినట్లయితే కనుక 4 రోజులకు ఒకసారి వాటర్ పోయొచ్చు. దీని కండిషన్ బాగాలేదు, ఓవర్ వాటరింగ్ అయింది అని కూడా మనకి తెలిసిపోతుంది. ఎలా అంటే ఇగోండి ఇక్కడ ఆకులు రాలాయి కదా, దీని ఆకులు రాలిపోతూ ఉంటాయి ఓవర్ వాటరింగ్ అయినప్పుడు. అది గమనించుకుని మీరు ఈ మొక్కని జాగ్రత్తగా పెంచుకుంటే మనకి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయన్నమాట.
ఇక ఇంకొక ఇండోర్ ప్లాంట్ గురించి చెప్పుకుంటే మనకి ఇక్కడ స్పైడర్ ప్లాంట్ కనిపిస్తుంది కదా, సో ఇదే అన్నమాట స్పైడర్ ప్లాంట్. ఇది వీటి ఆకులు కూడా చూడడానికి చాలా బాగుంటాయి. చూడండి, 2 కలర్స్లో ఉంటుందన్నమాట వీటి ఆకులు. సో దీన్ని కూడా
ఈ స్పైడర్ ప్లాంట్ ఆకులు చూసేందుకు చాలా బాగుంటాయి. గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో ఇవి కనిపిస్తుంటాయి కదా. సో ఈ మొక్కను కూడా ఇంట్లో పెంచుకోవచ్చు. అలాగే ఈ మొక్క మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది కూడా ఎయిర్ను ప్యూరిఫై చేస్తుంది. స్పైడర్ మొక్క సాలెపురుగుల్లా కనిపించే కొమ్మలతో ఎదుగుతాయి కాబట్టి దీన్ని అందరూ కూడా స్పైడర్ అని పిలుస్తారు. దీనిని అందరూ కూడా స్పైడర్ ప్లాంట్ అని పిలుస్తారు. దీన్ని పెంచడం కూడా చాలా ఈజీ. వీటిని ఇంటి లోపల పెంచుకోవచ్చు, ఇంటి బయట పెంచుకోవచ్చు. అయితే పెద్దగా నీళ్లు వీటికి అవసరం లేదనమాట. మరీ తక్కువగా వాటర్ పోయకండి. ఇందులో మట్టి పొడి బారకుండా ఉంటే సరిపోతుంది. వీటి గ్రోత్ కూడా చాలా బాగుంటుంది.
సో నెక్స్ట్ ఇంకొక ఇండోర్ ప్లాంట్ గురించి తెలుసుకుందాము. అది అందరికీ తెలిసే ఉంటుంది, ఇక్కడే ఉంది చూడండి. సో ఇది bamboo tree, దీన్ని లక్కీ బ్యాంబో కూడా అని అంటారు. సో ఇది నార్మల్గా మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. చాలామంది దీని గురించి దీన్ని చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ మొక్క ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం కలిసి వస్తుంది అంటారు, వాస్తుపరంగా బాగుందంటారు. కానీ దీని బెనిఫిట్స్ తెలిస్తే కూడా మీరు కూడా తెచ్చేసుకుంటారు ఈరోజే. దీన్ని కూడా
ఈ బ్యాంబో ట్రీని లక్కీ బ్యాంబో అని కూడా పిలుచుకుంటాం కదా. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఎయిర్ను ప్యూరిఫై చేస్తుంది. అయితే సంరక్షణలో కొన్ని జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. దీనికి ఎక్కువ ఎండ అవసరం లేదు. నెలల తరబడి ఈ మొక్క పచ్చగా ఉండాలంటే ఏదో ఒక విధంగా జాగ్రత్త తీసుకోవాలి. దీన్ని వాటర్లో కానీ మట్టిలో కానీ పెంచుకోవచ్చు. నేనైతే వాటర్లో పెట్టాను. ఇలా గ్లాస్లో పెడితే అందంగా ఉంటుంది చూడడానికి అని నేను ఇలా పెట్టుకున్నాను. ఈ మొక్కలకు అన్ని రకాల లైట్ అనుకూలంగా ఉంటుంది. ఇది చాలా స్ట్రైట్గా పెరుగుతుంది. ఈ కాండం కట్ చేసి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కాండం కట్ చేసి నీటిలో ఉంచితే మళ్ళీ వేళ్ళు వస్తాయి. దాన్ని మళ్ళీ మనం కుండీలో వేసి పెంచుకోవచ్చు, అలాగే నీళ్ళల్లో కూడా పెంచుకోవచ్చు. అయితే వాటర్లో వేసి పెంచితే మాత్రం వారానికి ఒకసారి వాటర్ మారుస్తూ ఉండండి, గ్రోత్ చాలా బాగుంటుంది.
ఇంకొక మొక్క వచ్చేసి మనకి zz plant అండి. ఇది ఇగోండి, ఇదే అనమాట zz plant. ఇది చూడండి, ఆకులు దీని చాలా గ్రీనరీగా ఉంటాయి. ఈ ప్లాంట్ ఖచ్చితంగా ఇంట్లో పెంచుకోవాలంటారు, ఎందుకంటే ఇది ఎయిర్ ప్యూరిఫై చేయడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది. మనకి మెయిన్గా ఇండోర్ ప్లాంట్ అంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా కూడా ఈ zz ప్లాంట్నే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఇది కాస్ట్.
దీనిని ఎవర్ గ్రీన్ ప్లాంట్ అని పిలుస్తారు. ఇది కూడా ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంటే. ఇది గాలిలోని కాలుష్య కారకాలను తొలగిస్తుంది. అలాగే చాలా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఇది మంచి ఆక్సిజన్ని కూడా అందిస్తుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వెలుతురు లేకున్నా కూడా ఇది మంచిగా పెరుగుతుంది. అందుకే దీన్ని ఇండోర్ ప్లాంట్ అంటారు. దీని ఆకులు చూడండి, చాలా గ్రీన్గా ఉంటాయి. ఇది చాలా ఎత్తు ఏమీ పెరగదు. దీనికి కూడా నీళ్ళు ఎక్కువగా అవసరం లేదు. వారానికి ఒకసారి కొద్దిగా నీళ్లు పోస్తే సరిపోతుంది. ఈ ప్లాంట్ని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కిచెన్లో కానీ, బెడ్రూమ్లో కానీ, లివింగ్ రూమ్, డైనింగ్ రూమ్ ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. దీని కాస్ట్ కూడా మరీ ఎక్కువ ఏమీ ఉండదండి. అయితే ఆన్లైన్లో తీసుకుంటే మాత్రం చాలా కాస్ట్ చెప్తారు. బెటర్ మీరు నర్సరీలో తీసుకుంటే మీకు తక్కువగానే దొరుకుతుంది. నేనైతే దీన్ని ఒక 200కే తీసుకొచ్చాను. ఇది ఇంట్లో ఉంటే వాస్తుపరంగా కూడా చాలా మంచిది.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇందాక నుంచి కనిపిస్తుంది కదా, దీన్ని rubber plant అంటారండి. దీని ఆకులు చూడండి చాలా మందంగా ఉంటాయి, చాలా క్యూట్గా ఉంటాయి. ఇది ఆర్టిఫిషియల్ మొక్కలాగే మనకు కనిపిస్తుంది, కానీ ఇది న్యాచురల్. చాలా అంటే చాలా బాగుంటుంది మొక్క.
ఈ rubber ప్లాంట్ను చాలా వరకు ఇంట్లో డెకరేటివ్ మొక్కగా పెంచుకుంటారు. ఇది కూడా ఇండోర్ ప్లాంట్ అయితే బయట కూడా పెరుగుతుంది. దీని ఆకులు చూడడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఆకులు మందంగా కూడా ఉంటాయి. ఇది 30 మీటర్ల పొడవు వరకు పెరుగుతుంది. మనం వేసే కుండీని బట్టి ఉంటుంది. ఆకులు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇందులో పూర్తిగా గ్రీన్ కలర్ అలాగే పూర్తిగా వైట్ కలర్ rubber plants కూడా మనకు దొరుకుతాయి. నేను మాత్రం ఇలా డబల్ కలర్లో ఉన్నదాన్ని తెచ్చుకున్నాను. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఇది గాలిని శుద్ధి చేస్తుంది, అలర్జీ లక్షణాలను తగ్గిస్తుంది. అంతేకాదు మరీ ఎండ తగిలేలా దీన్ని పెట్టకూడదు. నీళ్లు కూడా ఎక్కువగా అవసరం లేదు. వారానికి దీనికి కూడా వారానికి ఒకసారి పోస్తే సరిపోతుంది.
ఇక నెక్స్ట్ ఇండోర్ ప్లాంట్ అంటే మనకు అందరికీ తెలిసిందే చూడండి, money plant. money plant అందరికీ తెలిసిందే. చాలామంది డబ్బులు వచ్చేస్తాయి money plant పెంచుకుంటే అంటారు, అందుకే దీన్ని money plant అని కూడా అంటారు. కానీ ఇది ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది మనకి ఇంట్లో ఉండడం వల్ల. దీన్ని ఇంట్లో పెంచుకోవచ్చు, బయట పెంచుకోవచ్చు. దీని గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని చాలా ఈజీ వేలో కూడా పెంచుకోవచ్చు. నేను చూడండి వాటర్ బాటిల్ కట్ చేసి వాటర్ వేసి అందులో పెట్టాను. సో ఈ మనం బ్రషెస్ యూస్ చేసుకోవడానికి వాడుతుంటాం కదా, సో అలాంటి దాంట్లో నేను దీన్ని పెట్టేశాను. సో డెకరేటివ్గా ఉంటుందని. ఈ money plant గురించి నేను ఆల్రెడీ ఇదివరకు దీన్ని ఎలా మనం ఈజీ వేలో పెంచుకోవాలని ఒక వీడియో చేశాను. మీ అందరికీ కూడా వీడియో బాగా నచ్చింది, నాకు చాలా కామెంట్స్ వచ్చాయి. ఇంకా ఎవరైనా చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసేయండి. సో చూసారు కదా, ఇవన్నీ నేను ఇంట్లో పెంచుకునే మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్. వీటి వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మీరు ఇంట్లో డెకరేటివ్గా ప్లాస్టిక్వి అవి పెట్టుకోకుండా మనం న్యాచురల్గానే మొక్కల్ని పెంచుకోవచ్చు. సో ఇక్కడ snake plant అనే కానీ, బ్యాంబో అనే కానీ, money plant అనే కానీ, rubber plant, అలాగే మీకు స్నేక్, zz plant, ఇవన్నీ కూడా మనకి ఇండోర్ ప్లాంట్సే. ముఖ్యంగా వీటికి వాటర్ అనేవి రెగ్యులర్గా మనం పోయక్కర్లేదు, దాన్ని ఎక్కువగా మెయింటైన్ చేయక్కర్లేదు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయి. వాటర్ కూడా మనం వారానికి ఒకసారి వేస్తే సరిపోతుంది. అది కూడా మనకి ఈ మట్టి సాయిల్ ఏదైతే ఉందో అది పొడి బారినప్పుడు స్ప్రే చేస్తే సరిపోతుంది. వీటికి పెద్ద మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ పెట్టండి. అలాగే మీ ఇంట్లో వీటిల్లో ఏ మొక్క పెంచుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే తప్పకుండా కొత్త యూజర్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.